బాబాయ్ ఇంతసేపు ఏంటి బాబాయ్ నువ్వు అర్జెంటుగా తెల్లారితో పిలిచేసి ఓ సుందరకాండ గురించి, సుందరకాండ ఎప్పుడు రిలీజు, ఏంది డిలే అయింది, మీరు భైరవం షూటింగ్ తీసుకెళ్ళి మా సుందరకాండని డిలే చేశారు అని నానా హింసలు పెట్టి తెల్లారితో లేపి నన్ను ఇక్కడికి పిలిచాడు. నేను కూడా సుందరకాండ అని చెప్పి కలర్ఫుల్గా ఉంటుందని కలర్ఫుల్గా వచ్చాను. కాకపోతే నిన్ను పిలిపించాడు.
నన్ను పిలిపించాడు అంటే నన్ను అనుకోలేదా నువ్వు?
అవును, నిన్ను అనుకోలేదు, వేరే Star cast.
ఇంకెవరు అనుకో?
సుందరకాండ అంటే ఏది పాత వెంకటేష్ గారు మీనా అది అనుకున్నారా?
కాదు, ట్రైలర్ చూశాను కదా, మా టీచర్ అమ్మ వాళ్ళు వస్తారనుకున్నాను నేను.
ఓహో,
ఆయన అంతా అక్కడే ఉన్నాడు.
చైల్డ్హుడ్ క్రష్ కదా.
ఇంకేంటి బాబాయ్,
చెప్పు బాబాయ్, ఎప్పుడు సుందరకాండ చెప్పండి, ఎప్పుడు చూపిస్తున్నారు మాకు?
వినాయక చవితి రోజే
మాకు ముందు చూపించాలి లేవా?
మా వాడు కాపీ కంప్లీట్ చేసేస్తే ముందే వేసేద్దాం.
ఇంకా అవ్వలేదా?
ఇంకొక 2 days అయిపోద్ది.
ఈలోగా కాఫీ తాగుదాం, కాఫీ రెడీ లోపల. సారీ.
పొద్దున పొద్దున ఎలాగా, మామూలుగా రాత్రులు ఓకే.